రెండు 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 సార్లు. ఓకే, స్క్రీన్ షాట్ ఇది క్లియర్.
రిటర్న్ చేశారా అడుగు మేడంని. ఎంత?
కుడి పక్కన ఉన్నదా? అదో ఇదంట, ఇది కాదు, ఇది అది అది
ఇది భలే ఉంది కదా, ఈ శారీ బాగుంది కదా. దీంట్లో ఇంకో కలర్ ఉంటే తెచ్చుకుంటాను నేను. నేను తెచ్చుకోను. ఇదా పక్కన పెట్టు. ఆ మేడం వేస్తారు, డబ్బులు వేస్తారు. ఇదండి మేడం చిన్న పట్లు, పదిహేను వందలు విత్ ఫ్రీ షిప్పింగ్. పదిహేను వందలు విత్ ఫ్రీ షిప్పింగ్ అండి
బ్లాక్ ఉందా మేడం?
ఉంది.
సార్ కామెంట్స్కి ఓన్లీ సబ్స్క్రైబ్కి పెట్టండి, బ్యాడ్ కామెంట్స్ రావు సార్. కామెంట్స్కి ఓన్లీ సబ్స్క్రైబ్. మా కొత్త వాళ్ళకి మళ్ళీ ఎలా మనం ఆహ్వానిస్తాం? ఓన్లీ వాళ్ళకే పెడితే
అదే వీడియో వెళ్తుంది చక్రి,
వెళ్ళదు.
వెళ్తుంది. కాకపోతే నువ్వు కామెంట్ చేయాలంటే నువ్వు సబ్స్క్రైబ్ చేస్తుంటేనే కా వెళ్తుంది కామెంట్.
అవును, ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బ్యాడ్ కామెంట్ పెట్టి వెళ్ళిపోతారు. అప్పుడు ఏం చేస్తాం?
అది అంత ఆల్మోస్ట్ అక్కడ తెలియదు కొంతమందికి.
అస్సలు వాళ్ళు మహామేధావులు, ముదుర్లు వాళ్ళు. వాళ్ళు అంత వాడు సోషల్ మీడియాలోకి వచ్చి అంత ధైర్యంగా వాడు బ్యాడ్ కామెంట్ చేస్తున్నా అంటే వాడు అన్ని తెలియకుండానే ఉంటాడా?
సరే ఒకసారి అలా కూడా ట్రై చేద్దాం లేండి మేడం.
నే అసలు ఒక బ్యాడ్ కామెంట్ నేను పదిసార్లు డిలీట్ చేస్తే కూడా డిలీట్ అవ్వలేదు అది చెప్పాలంటే. రిపోర్ట్ కొడితే
డిలీట్ అవ్వనుకోవడం కాదు మేడం, వాడు బ్లాక్ లిస్ట్ అవ్వలేదు ఎందుకో మరి నాకు అర్థం కాలే.
రిపోర్ట్ కొడుతుంటే రిపోర్ట్ కొట్టి బ్లాక్ పెడుతుంటే కూడా అసలు నేను ఆడ నేను రిపోర్ట్ చేస్తున్నా మళ్ళీ వస్తుంది, రిపోర్ట్ చేస్తున్నా వస్తుంది.
వాడు ఎంత పెద్ద ముద్ర.
అబ్బా విసిగెత్తిపోయింది నాకైతే అసలు. వాడి దగ్గర ఉండింటే వాడిని ముక్కలు ముక్కలు ఇంకెందుకులే, కడప మళ్ళా కడప వీరత్వాన్ని బయటికి తీయాల్సి వస్తుంది. అంతా ఇదైపోయిందండి.
సృష్టికి జీవం.
అబ్బో ఇప్పుడు వచ్చాం ఒరిజినల్ బ్లాక్ అండ్ వైట్ పోయి.
హాయ్ అండి. అమ్మయ్య నేను బ్లాక్ అండ్ వైట్లోంచి బయటకు వచ్చాను బాబు. ఇదండి, ఇది వచ్చేసి పర్పుల్. ఏంది
ఈరోజు కుప్పడం అండి. ఏం మోడల్స్ అంటే కుప్పడం అండి, కుప్పడం సెమీ పట్టు.
కుప్పడం, కుప్పడం అండి, కుప్పడం సెమీ పట్టు. ఇంకా కుప్పడం అంటే అదేలే, కుప్పడంలో సెమీ పట్టు అండి. ఇదండి ఎనిమిది వందల యాభై విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా.
వామ్మో అడగడం ఆలస్యం, మళ్ళీ కూరగాయల మార్కెట్లో కూరగాయలు తీసుకొచ్చి మళ్ళీ వేసుకున్నట్టుంది.
రెండు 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 కిలో రూపాయలు రెండు రూపాయలే. ఓకే కుప్పడం అండి, కుప్పడం కుప్పడం కుప్పడం. మా అన్న అక్కడ సేల్ చే సేలం చేసి వచ్చిన, అమ్ముకొని పోకపోతే తంతాడు నన్ను. రండి.
అమ్మా
ఏమైంది? <laughs>
దీంట్లో గోల్డెన్ కలర్ అంట చూడు. ఇదో ఈ దీంట్లో ఈ గ్రీన్లో గోల్డెన్ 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 కలర్ అంటే చూడు.
ఇక్కడ ఉంది, కింద ఉంది
అడుగు, స్క్రీన్ షాట్ కొట్టు. ఇదేనా అని. ఇది కాదు, అక్కడే ఉంది.
మేడం. స్క్రీన్ షాట్ కొట్టరా?
ఇదో ఇదో
ఇదే
అడుగు.
ఇది కాదన్నారు మేడం.
ఇంక వేరే గోల్డ్ అయితే లేదు.
ఇదే ఇటు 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 ఇటు
అను
ఇదే కదా ఇంకా మేడం మళ్ళీ కాదంటారా? ఇదే మేడం, ఇదే నేను పట్టు
అది కాదు, దాంట్లో అదా
అదే పైన ఏళ్ళు పెట్టుకుని వచ్చారు ఇదండి మేడం.
లేదా ఇటు చూడు.
ఒక్కసారి స్క్రీన్ షాట్ కొట్టండి, నేను పక్కన పెడుతున్నాను. ఒకటి,
వన్ టూ త్రీ అను, ఒకటే అంటే ఎట్లా?
ఓకే ఓకే, ఒకటి రెండు మూడు, ఓకే, ఒకటి రెండు మూడు, ఒకటి రెండు మూడు. స్క్రీన్ షాట్లు ఏవో తీయండి madam.
Pink green border sari చూపించండి.
కాదు కాదమ్మా,
ఇదో ఇది
ఇదా
అదంటే చూపించు ఒకసారి ఫోటో ఫోటో కొట్టు.
ఇదండి మేడం. స్క్రీన్ షాట్లు ఏదో మీరు తీసి క్లియర్గా పెట్టేసేయండి మేడం.
ఇది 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 పింక్.
ఆ మేడం కాదు, ఇంకొక మేడం. ఈ మేడమేనా ఇప్పుడు అడిగే మేడమేనా?
ఇంకేం వేరే కొత్త కొత్త మేడం.
వేరే కదా. ఇదే ఈ మేడం స్క్రీన్ షాట్లో ఒక పని అయిపోతుంది. మన రెగ్యులర్ మేడం ఈ మేడం.
ఎవరైనా రెగ్యులర్ మేడం ఒక రకంగా.
అట్లా కాదు, ఆ మేడం మన దగ్గర అన్నీ ఉంటాయి స్క్రీన్ షాట్లు అంతా. ఇందా అది నీ చేతి కింద ఉంది మేడం. అన్ని పట్లు చూపించాను. ఒక్క నిమిషం వెనక్కి పోయి స్క్రీన్ షాట్లు తీసేసి వచ్చేయండి. కొంచెం హైలైట్ నొక్కు చక్రి.